నమస్తే. శయన మంత్రాల్లో ఐదో మంత్రం. ఓం యస్మిన్ రుచః సామ యజూంషి యస్మిన్ ప్రతిష్ఠితా రతనాభావివారాః యస్మిన్ చిత్తగం సర్వమోతం ప్రజానాం తన్మే మనః శివసంకల్పమస్తు. ఇది యజుర్వేదము అధ్యాయము ముప్పై నాలుగు మంత్రము ఐదు. ఈ మంత్రం ఏం చెప్తుందంటే, యస్మిన్ రుచః సామ యజూంసి అంటే ఓ పరమ విద్వ విద్వాంసుడగు ఓ పరమేశ్వర, చక్ర మధ్యమందు అడ్డాకుల కూడియుండునట్లు నీ నా మనస్సునందు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము ప్రతిష్టములగుచుండునో, దేనియందు సర్వజ్ఞుడు సర్వవ్యాపకుడును ప్రజలకు సాక్ష్యగు చిత్త చైతన్యుడు విదితమగునో ఆ నా మనస్సు అవిద్యను పోగొట్టుకొని సదా విద్యాప్రియమగుగాక. అంటే పరమేశ్వరుడు మన యొక్క మనస్సును ఎలా తయారు చేశాడంటే నాలుగు వేదాల సహితంగా, అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలు నాలుగు కూడా మనసు లోపల ఉన్నాయి. అంటే నాలుగు వేదాలను ఈ మనసు ద్వారానే తెలుసుకోవాలి. మొదలు ఈశ్వరుడు, పరమ గురువైన ఈశ్వరుడు ఆది ఋషులయందు ఈ వేదాలను ప్రకటించాడు సృష్టి ప్రారంభం లోపల. అగ్ని, వాయు, ఆదిత్య, అంగిరస అనే ఋషుల హృదయములందు ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వవేదము, అథర్వణ వేదము, సామవేదాన్ని ప్రకటించాడు. అంటే ఎవరి మనస్సు పవిత్రంగా ఉంటుందో పరమేశ్వరుడు వాళ్ళ మనసు లోపల ఈ వేదాలను ప్రకటిస్తాడు. అంటే సృష్టి ప్రారంభంలోనే కాదు, ఇప్పుడు కూడా మన మనసును పవిత్రంగా ఉంచుకుంటే, సకారాత్మకంగా శుభ శుభ సంకల్పంతో ఉంచుకున్నట్టయితే ఈశ్వరుడు ఆ వేద జ్ఞానాన్ని ప్రకటిస్తాడు. అంటే వేద జ్ఞానము అనేది ఈ మనసులోనే ఉంది. ఈ వేద జ్ఞానానికి మూలమైన సచ్చిదానంద స్వరూపుడైన సమస్త జగతుత్పాద ఉత్పాదకుడైన పరమేశ్వరుడు కూడా ఈ మనసులోనే లభిస్తాడు మనకు. అంటే ఈ మనసు లోపల వ్యాపించి ఉన్నాడు. ఈ మనసు సాయం ద్వారా మనము ఈశ్వరుని పొందుతాము. మనస్సు అనేది వేదాన్ని, అంటే వేదములో ఉన్న సమస్త జ్ఞానాన్ని ఇస్తుంది. తర్వాత ఈశ్వరుని యొక్క జ్ఞానాన్ని కూడా ఇస్తుంది ఇదే మనసు. అంటే ఈ మనస్సులోనే వేద జ్ఞానం ఉంది, ఈ మనసులోనే ఈశ్వర జ్ఞానం ఉంది.
అంటే ఈ మనస్సు సహాయంతోనే వేద జ్ఞానాన్ని పొందుతాము, ఈ మనస్సు సహాయంతోనే ఈశ్వరుణ్ణి పొందగలము. ఆ నా మనస్సు ఎప్పుడు కూడా శుభ శుభ సంకల్పం చేయాలి, ఎప్పుడు కూడా అశుభ సంకల్పం చేయకూడదు. అంటే గొప్ప గొప్ప కార్యాలు చేసే ఈ మనసు లోపల ఎప్పుడు అశుభమైన ఆలోచనలు రాకూడదు, ఎప్పుడు శుభప్రదమైన ఆలోచనలు రావాలి. ఎప్పుడు కూడా అంటే అనుక్షణం కూడా శుభమే. శుభం అంటే మన కోసమైనా ఇతరుల కోసమైనా మనం శుభాన్నే కోరుకోవాలి. అంటే మనకు హాని చేసుకోకూడదు, ఇతరులకు కూడా హాని చేయకూడదు. ఇతరులకు అంటే మనుషులకే కాదు, ఏ జీవి కూడా హాని చేయకూడదు. ఎందుకంటే సమస్త జీవులు ఈశ్వరుని యొక్క సంతానం. ఎందుకంటే తన సంతానాన్ని బాగు చూసుకుంటేనే ఈశ్వరుడు మనను బాగు చూస్తాడు. కనుక అన్నిటి ఎడ ప్రేమను కలిగి ఉండాలి. అలాంటి మన మనస్తత్వాన్ని మనం కలిగి ఉండాలి. అంటే మన మనసు లోపల ఎప్పుడు కూడా శుభ సంకల్పం ఉంటే మనం ఎవరికి హాని చేయము. అశుభ సంకల్పాలు వచ్చినప్పుడే హాని చేస్తాము. హాని కారణం ఏంటిది? అశుభం. అంటే మనసు అశుభం అయినప్పుడు హాని చేస్తాం. అశుభం అంటే రాజసికంతో తామసికంతో నిండితే ఏమవుతుంది? హాని చేస్తాం. కనుక మనము హాని చేయకూడదు అంటే ఎప్పుడు శుభప్రదమైన ఆలోచనలతోని మనసును నింపాలి. అంటే ఇక్కడ ఈ మంత్రంలో ఏం చెప్తున్నాడంటే ఈశ్వరుడు ఈ యజుర్వేద మంత్రం ద్వారా అంటే రుచ్యస్ అంటే ఈ ఋగ్వేదము, యజుర్వేదము, సామ అథర్వ వేదాల జ్ఞానము తెలుసుకునే సామర్థ్యాన్ని మనసుకి ఇచ్చానని. మనస్సు తాను తెలుసుకోగలదు, పవిత్రమైతే ఈశ్వరుడు ఇవ్వగలడు ఈ సమస్త వేద జ్ఞానాన్ని. నాలుగు వేదాల జ్ఞానం అంటే సమస్త జ్ఞానం. ఇంకా సమస్త జగత్తు యొక్క జ్ఞానము నాలుగు వేదాల్లో ఉంది. వేదములో ఉన్న జ్ఞానము నా కర్మే ఉభయ దర్శనాత్, రెండు రకాల జ్ఞానం ఉంటుంది. అంటే స్వరూప జ్ఞానం ఉంటుంది, ధర్మ జ్ఞానం ఉంటుంది. స్వరూప జ్ఞానం అంటే పదార్థం యొక్క స్వరూపం గురించి, అంటే ప్రతి పరమాణు నుంచి మొదలుకొని సూర్యుని వరకు వాటి యొక్క స్వరూప జ్ఞానం ఉంది వేదం లోపల. అంతేకాకుండా మనము జీవులము ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేది కూడా అందులో ఉంది. దాన్ని కర్మజ్ఞానం అంటారు. మనకు కర్మజ్ఞానము, స్వరూప జ్ఞానము రెండు కావాలి. రెండు ఉన్నప్పుడే మనము సత్కర్ సత్కార్యాలు చేస్తాము, అంటే సత్కర్మల ద్వారా సుఖాలను భోగాలను అనుభవిస్తాం. లేకుంటే మనకు అది సాధ్యం కాదు. అంటే ఈశ్వరుడు అంటే ఈశ్వరుడి ఆజ్ఞ అంటే ఈశ్వరుడు ఏమి చేయాలో చెప్తున్నాడో తెలియాలి, ఏమి చేయకూడదు చెప్తున్నాడో తెలియాలి. అంతేకాకుండా ప్రతి పదార్థం యొక్క నిర్మాణము తెలియాలి మనకు. తెలిసినప్పుడే స్వరూప జ్ఞానం తెలిస్తేనే మనము దాని గురించి అవగాహన కలిగి ఉంటాం, లేకుంటే కలిగి ఉండం. అంటే మనకు రెండు జ్ఞానాలు ముఖ్యమే. అంటే కర్మజ్ఞానం అనేది, కర్మజ్ఞానముకు మనకు చరక సంహితలో వస్తుంది.
ప్రజ్ఞ అని. ప్రజ్ఞాపరాధము చేయకూడదని. ప్రజ్ఞ అంటే ఏంటంటే జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహం, దీన్ని ప్రజ్ఞ అంటారు. ఇలా జ్ఞానం లేకపోయినా, జ్ఞాపకం లేకపోయినా, నిగ్రహం లేకపోయినా మనకు హాని జరుగుతుంది, నష్టం జరుగుతుంది. వ్యాధికి కానీ దుఃఖానికి కానీ కారణం ఏంటిది? ప్రజ్ఞాపరాధం. అంటే ప్రజ్ఞ అంటే మంచి చెడుల జ్ఞానం ఉండాలి మనకు మొదలు. జ్ఞానం అది జ్ఞాపకంలో ఉండాలి, అనుక్షణం జ్ఞాపకంలో ఉండాలి. తర్వాత జ్ఞాపకంలో ఉన్నదాన్ని మనము ఈశ్వరుడు ఏది చెప్పాడు అది చేయగలగాలి, ఏది వద్దన్నాడు అది వదలగలగాలి. అలాంటి నిగ్రహణ శక్తి కావాలి. ఇవి మూడు ఉంటేనే దాన్ని ప్రజ్ఞ అంటారు. ఈ ప్రజ్ఞ అనేది కూడా మనసుకు సంబంధించింది. అంటే మనము జ్ఞానము అంటే ఈశ్వరుడు జ్ఞానాన్ని మనసు లోపల ఇచ్చాడు, అంటే జ్ఞానాన్ని పొందే సామర్థ్యాన్ని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. అంటే జ్ఞానము మనము పొందడము ఎంతైనా పొందొచ్చు. ఎంత పొందొచ్చు అంటే ఈ సమస్త జగత్తు యొక్క జ్ఞానాన్ని పొందొచ్చు, ఈశ్వరుని పొందవచ్చు. అంటే భౌతిక సుఖాలను పొందవచ్చు, ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా పొందవచ్చు. అలాంటి జ్ఞానము వేదములు ఉంది. అది పొందే సామర్థ్యము మనస్సుకుంది. మనసు పవిత్రమైతే, అంటే వేదాన్ని పొందే సామర్థ్యాన్ని పొందుతూ పొందుతూ మనసును పవిత్రం చేసుకుంటే తర్వాత ఈశ్వరుడు ఇస్తాడు జ్ఞానాన్ని. అంటే మన జ్ఞానాన్ని మొదలు ఎందుకు పొందాలి? మనసును శుద్ధి చేసుకోవడం కోసం. మనసు శుద్ధి అయితే ఈశ్వరుడు శుద్ధి అయిన మనసుకు జ్ఞానాన్ని ప్రసాదిస్తూనే ఉంటాడు. మనం చదువుకునే జ్ఞానం కంటే వందల రేట్లు అధికమవుతుంది. అంటే మనం చదువుకున్న జ్ఞానం ద్వారా మనసును శుద్ధి చేసుకుంటే మనకు వందల రేట్లు ఇంకా జ్ఞానం లభిస్తూ ఉంటుంది. ఆ జ్ఞానము ఈశ్వరుని ప్రాప్తింపజేస్తుంది. అలాంటి సామర్థ్యము మన మనసుకుంది. అలాంటి నా మనసు అవిద్య నుంచి దూరమై విద్యను పొందాలి. అంటే ఎలాంటి అవిద్య అనేది లేకుండా, అంటే ఎప్పుడు జ్ఞానయుక్తంగా ఉండాలి. అంటే కర్మ జ్ఞానంతో తర్వాత స్వరూప జ్ఞానంతో నిండి ఉండాలి నా మనసు. ఏ విధంగానైతే చక్రం లోపల మధ్య ఇవి అడ్డాకులు ఉంటాయో ఆ విధంగా ఈశ్వరుడు మనసు అనే చక్రం లోపల నాలుగు వేదాలను నిలిపాడు. దాన్ని మనము బయట నుంచి పొందొచ్చు, లోపల నుంచి పొందొచ్చు. కానీ దానికి ముఖ్యమైనది ఏంటిది? మనసును శుద్ధిగా ఉంచుకోవడం. ఆ మనసు శుద్ధిగా ఉండాలని ఈశ్వరుని ప్రార్థించాలి. దానికి తగ్గట్టు మనం ప్రయత్నించాలి. నమస్తే.